Hi friends, welcome to Kanuru Kaburulu. చూడండి, ఇక్కడ మేము వారాహి మాత దగ్గరికి వచ్చాము. యాక్చువల్గా దర్శనం అయితే 7:30కి. ఇది మనము 300 రూపీస్ ఇక్కడ వీళ్ళకి పే చేస్తే 5:30కి లోపలికి అలౌ చేసి దర్శనం చేపిస్తారంట. మరి వెయిట్ చేస్తున్నాము, ఎంతవరకు చేపిస్తారో చూడాలి ఫ్రెండ్స్. ఇది చాలా కంజెస్టెడ్గా ఉంది, చాలా కంజెస్టెడ్గా ఉంది. వెయిట్ చేస్తున్నాం. రోడ్డు అమ్మవారు రాత్రంతా వారణాసి వీధులంతా కూడా పర్యవేక్షిస్తారట. అందువలన 2 అవర్సే ఓపెన్ చేస్తారని చెప్పారు. మరి చూడాలి ఫ్రెండ్స్. మరి ఇక్కడ కాశీలో ప్రతిదీ వ్యాపారంగానే ఉంది.
ఈయనేమో ప్రోటోకాల్.
చూడండి, ఇక్కడ లైన్లో ఉన్నాము మేము. లోపల ఆవరణలో వరాహి మాత అమ్మవారి ఆవరణలో. చూడండి ఫ్రెండ్స్, రావి వృక్షము వారాహి అమ్మవారి గుడిలో లోపల ఎంత పెద్ద వృక్షం అంటే ఇదంతా అసలు మట్టి కూడా లేదండి. ఇక్కడ అంతా రాయిలు, రాయిలోనే మరి అంత పెద్ద వృక్షం పెరిగింది చూడండి. ఇది వెనక డోరు, వారాహి అమ్మవారిది వెనక డోరు చూడండి.
పెట్టేసారు మొత్తం ఇచ్చేసారు, కలెక్షన్ అంతా ఇచ్చేసారు.
చూడండి, ఈ వృక్షంలో వేర్లు గోడలోకి ఇలా వచ్చేసేసాయి, రాళ్లలో నుంచి ఇలా వచ్చేసాయండి వేర్లు.
అటు నుంచి ఇటు వస్తాం.
ఆంటీ ఫోటో తీయొద్దు. ఆమె వెలిసిన అమ్మవారు కదా, అట్లా ఫోటో తీయొద్దు. వెలిసిన కూడా లేదు.
ఇక్కడ హోమం చేస్తారండి వారాహి మాత.
అమ్మవారి దగ్గర శివయ్య. హలో, చూడండి, వారాహి అమ్మవారి గురించి వాణి గారికి కొంచెం తెలిసిన విషయాన్ని సూక్ష్మంగా చెప్తారు, వినండి. ఏమ్మా వాణి గారు, మీరు వారాహి మాత గురించి మీకు కొంచెం తెలుసు కదా. ఇప్పుడు మనం వారాహి టెంపుల్కి వెళ్ళొచ్చాము మాత దగ్గరికి. మనం 4:30కి మనం వెళ్ళి చక్కగా మనం ఈ సెలబ్రిటీ దర్శనం చేసుకొని వచ్చాము. మరి అది అమ్మవారు 2 గంటలే దర్శనం అన్నారు, కానీ ఇక్కడ 4 గంటల దర్శనం ఉంది. మీకు తెలిసింది అమ్మవారి గురించి కొంచెం చెప్పండి, మేము కూడా తెలుసుకుంటాము.
అంటే అమ్మా, నాకు తెలిసింది కొంచెమే.
మీకు తెలిసిన కొంచెమే చెప్పండి.
ఊరికనే అసలు కొంచెం అన్నా తెలియాలని చెప్తున్నాను.
అవునమ్మా.
ఏంటంటే భండాసురుడు సృష్టినంతా తన గ్రిప్లో పెట్టుకున్నాక అతనికి ఎవరితోనూ మరణం లేదని కోరుకుంటాడు. అప్పుడు ఏం చేస్తారు, వరం తీసుకుంటే అప్పుడు ఏం చేస్తారంటే ఆ చిదగ్నిగుండ సంభూత అని లలిత సహస్రనామంలో నామం ఉంటది కదా, అమ్మవారు అమ్మ అమ్మ
కోరుకుని వరం తీసుకుంటాడేమో. చిదగ్నిగుండు సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత, మనకు ఆ శ్లోకం ఉంది కదా.
ఉంది కదా. అప్పుడు ఈ అందరు మహాత్ములందరూ, యోగులందరూ కూర్చుని, ఋషులందరూ కూర్చుని, మా దేవతలు కూడా ఆఖరికి కూర్చుని అప్పుడు ఆ యజ్ఞం చేస్తే ఆ యజ్ఞగుండంలోంచి అమ్మవారి లలితాదేవి ఉద్భవిస్తుంది. ఆ లలితాదేవిని అప్పుడు కోరుకుంటారు, ఈ భండాసురుడిని సంహరించాలమ్మా అని కోరుకుంటే
ఈ దేవీ దేవతలందరూ కోరుకుంటారు లలితాదేవిని.
కోరుకుంటారు. అప్పుడు వాళ్ళ శక్తులన్నీ ఈ తల్లికి దారపోస్తారు. వాళ్ళ ఆయుధాలు వజ్రాయుధం కానించి సుదర్శన చక్రం కానించి బ్రహ్మ, ప్రతి వాళ్ళ దగ్గర ఏ ఏ ఆయుధాలు ఉన్నాయో ఈ ఆయుధాలన్నీ అమ్మవారికి ఇస్తారు. అమ్మవారికి ఇస్తే అప్పుడు యుద్ధం చాలా రోజులు నడుస్తుంది. మర్చిపోయాను, చాలా రోజులు యుద్ధం నడుస్తుంది.
భండాసురుడితో యుద్ధం నడుస్తుంది.
బాలగా కూడా వెళ్తుంది కదా అమ్మవారు. అట్లా ఈ స్త్రీని పెళ్లి చేసుకుంటానని కబురు, అబ్బాయి ఎంతో అందగత్తి కబురు చేస్తాడు, నాకు చాలా అందం, అందరూ చెప్తారు ఇంత అందగత్తి నీ దగ్గర ఉండాలి అని.
భండాసురుడు కబురు చేస్తాడు.
నేను నాతో యుద్ధం చేసి గెలిస్తే తప్ప నేను చేసుకోను.
అంటే మరి సర్వశక్తి సంపన్నుడుగా వరం తీసుకున్నాడు కదా, తనకు మరణం లేకుండా.
నేను ఎంతో గొప్పవాడిని, పిచ్చిదాన్న, నువ్వు ఎందుకు నన్ను చేసుకో, చాలా సుఖపడతావు అలా చెప్తాడు అనమాట. నేను కరెక్ట్గా చెప్పలేను. అయితే అప్పుడు ఎన్నో రోజులు హోరాహోరీగా యుద్ధం నడుస్తూ ఉంటుంది. అప్పుడు అప్పుడు లాస్ట్లో నాతో చేసి గెలిస్తేనే సైన్యాన్నంతటిని రక్త బీజం కానీ అందరినీ చంపేస్తుంది, ప్రతి మొత్తం వాళ్ళ సైన్యాన్ని అంతటిని.
జనమంతా నష్టపోతున్నారు.
లాస్ట్లో మళ్ళీ వస్తే ఆశ్చర్యపోతాడు, అంత భయంకరమైన శక్తులను కలిగినాడనే చంపేసరికి ఆశ్చర్యం వేస్తుంది.
శక్తి.
కానీ కొందరికి డౌట్ వస్తుంది, ఇది అమ్మవారు ఎవరో మాయారూపులు, దేవతలు మాయారూపంతో ఉన్నామని పంపించారు అని. అప్పుడు నన్ను మరి నన్ను చేసుకోమనంటే నువ్వు నన్ను నాతో గెలిస్తే అప్పుడు చేసుకుంటానని అంటారు అమ్మవారు.
చేసుకో అమ్మవారు అంటే గెలవడం తెలుసు కదా.
గెలవడని తెలుసు కదా, నువ్వు నన్ను నాతో పోరాడి గెలవాలి అంటది, చేసుకుంటాను అందో లేదు, గెలవాలి అంటే అప్పుడు ఈ శక్తులందరినీ సృష్టించి పంపిస్తుంది, తన నుంచే ఉద్భవిస్తారు దేవతలందరూ, సైన్యం లక్షల సైన్యం అంతా అమ్మవారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు అడుగుతాడు, మర్చిపోయాను.
హ్మ్.
అడిగితే ఇంతమందినితో వచ్చావు, మరి ఒక్కదానితోనే గెలవాలంటే అన్నావు కదా, మరి ఇంతమందిని తెచ్చావంటే వీళ్ళందరూ నాలోనే వండారు, నా నుంచి ఉద్భవించిన వాళ్ళని మళ్ళీ వాళ్ళందరినీ తనలో కలిపేసుకుంటది.
హ్మ్. తన నుంచి వచ్చినటువంటి సైన్యాన్నంతా మళ్ళీ తనలోనే కలిపేసుకుంటారు.
వచ్చిన శక్తి అమ్మవారు వారాహి, వరాహాలకు నాయకురాలు వారాహి మాత.
హ్మ్. హ్మ్.
అట్లా రకరకాల శ్యామలామాత సైన్యాధ్యక్షురాలు కదా, ఈవిడ వరాహాలకి ఈవిడ అనమాట.
హ్మ్. హ్మ్.
అట్లా అప్పుడు యుద్ధం చేసి పోరాడి గెలిచి అతన్ని చంపేస్తుంది అంతవరకు అని గుర్తు నాకు, ఎప్పుడో విన్నాను, చదివి అంతే.
హ్మ్. భండాసురుడిని చంపేస్తుంది. హ్మ్. వరాహిమాత. వారాహిమాతని మనం దర్శనం చేసుకున్నా, అర్చించినా సర్వశుభాలు కలుగుతాయని, ఎంతో మనలో ఉన్నటువంటి దుష్ట లక్షణాలు పోయి మంచి లక్షణాలు వస్తాయని, మనకున్నటువంటి మానవ జన్మలో ఉన్నాం కాబట్టి ఎన్నో ఈతి బాధలు మనకు ఉంటాయి.
మనలో ఉన్న దుష్ట లక్షణాలు పోతాయి. అది అది
సంసార బాధ ఉంటుంది, అప్పుల బాధ ఉంటుంది, అప్పులు ఇవ్వనాళ్ళు ఉంటారు మనకి, మనం ఇస్తే రిటర్న్ ఇవ్వనాళ్ళు ఉంటారు, పిల్లలతో ఉంటుంది, సంతానం లేని బాధలు ఉంటాయి. ఇవన్నీ ఎన్నో బాధలు మనకి మానవ జన్మ ఎత్తిన తర్వాత మన కర్మానుసారం అనేది గత జన్మ కర్మ ఎలా ఉందో వాటి ఫలితాలన్నీ ఇప్పుడు మనం అనుభవించాల్సి వచ్చే మనం జన్మ తీసుకున్నాం కాబట్టి ఈ జన్మలో ఆ ఫలితాలన్నింటినీ కూడా మనకి పెద్ద కష్టం లేకుండా మనం దాన్ని అనుభవించటానికి అమ్మవారి ఆరాధన చేసుకుంటే చాలా విశేషమని మనకి పురాణాల్లో చెప్పటము, మహాత్ములు వివరించటము కూడా జరిగింది.
అవును. అనుభవించే.
కాబట్టి ఫ్రెండ్స్, మీరు కాశీ వచ్చినప్పుడు విశ్వనాథ టెంపుల్, విశ్వనాథుని దర్శనం చేసుకున్న తర్వాత వారాహిమాతను దర్శనం చేసుకోండి. ఇక్కడ ఏంటంటే వారాహిమాత ఈ గ్రామానికి గ్రామ దేవత. అంటే గ్రామ దేవత యాక్చువల్గా కాలభైరవుడు, కానీ ఆయన పగలంతా కూడా గ్రామాన్ని పర్యవేక్షిస్తూ ఉంటాడు. అమ్మవారు రాత్రిపూట గ్రామాన్నంతా పర్యవేక్షిస్తూ కాపాడుతూ ఉంటుంది. కాబట్టి ఇద్దరు కూడా ఇక్కడ సమమైనటువంటి గ్రామ దేవతలు ఇద్దరు ఇక్కడ. పగలు కాలభైరవ స్వామి, రాత్రిపూట వారాహిమాత. కాబట్టి మీరు ఈ ఇద్దరినీ కూడా దర్శనం చేసుకుంటేనే సంపూర్ణమైనటువంటి కాశీ ఫలితం దక్కుతుందని చెప్పేసి ఇక్కడ పురాణాల్లో చెప్తున్నారు. కాబట్టి మీరందరూ కాశీలో ఉన్నటువంటి ఈ వారాహిమాతని దర్శనం చేసుకోండి friends. Bye. Hi friends, welcome to Kanuru Kaburulu. చూడండి, ఇక్కడ మేము వారాహిమాత దగ్గరికి వచ్చాము. యాక్చువల్గా దర్శనం అయితే 7:30కి. ఇది మనము 300 రూపీస్ ఇక్కడ వీళ్ళకి పే చేస్తే 5:30కి లోపలికి అలౌ చేసి దర్శనం చేపిస్తారంట. మరి వెయిట్ చేస్తున్నాము, ఎంతవరకు చేపిస్తారో చూడాలి ఫ్రెండ్స్.
ఇది చాలా కంజెస్టెడ్గా ఉంది. ఇది చాలా కంజెస్టెడ్గా ఉంది. వెయిట్ చేస్తున్నాం రోడ్డు.